దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట నలభై మూడు అధ్యాయము పదవచనం. నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారంగా ప్రార్థించుటకు నాకు నేర్పము. చూడండి, దావీదు మహారాజు దేవుణ్ణి ఆరాధించే గొప్ప వ్యక్తి. అలాగే దేవునికి ప్రతి విషయమందు కూడా ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉండేవాడు. ఇక్కడ అంటున్నాడు, నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారంగా ప్రార్థించడం నాకు నేర్పించు తండ్రి అని దేవునికి ప్రార్థిస్తున్నాడు. అయితే మరి ఇక్కడ వెండి బంగారం మేడల మిద్దెలు దావీదు అడగటం లేదు, కానీ నీ ఇష్ట ప్రకారం నేను ఎలా జీవించాలో ఆ రీతిగా మరి నా ప్రవర్తనను, నా ఆలోచనను, నా తలంపులను, నా సమస్తాన్ని మార్చు తండ్రి అని ఎంతో దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. అలాగుననే మరి దేవుడు కూడా ఆయన ప్రార్థన ఆలకించి ఆయన గురించి అంటున్నాడు, ఇతడు నా యొక్క చిత్తానుసారమైనటువంటి మనసు కలిగిన వాడని బిరుదిచ్చారు. చూడండి, మనము ప్రార్థించి వేటినైతే అడుగుతామో వాటన్నిటినీ దేవుడు తప్పకుండా దయచేవాడై ఉన్నాడు. కనుక మనం మానక ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మనం వేటినైతే ప్రార్థించి దేవునికి అప్పగిస్తున్నామో అవి దొరికినవని మనం నమ్మినప్పుడు ఆయన తప్పకుండా దయచేస్తాడని మనం విశ్వసించినప్పుడు వాటిని దేవుడు మన జీవితంలో ఎంతో గొప్పగా తగిన సమయమందు వాటిని అనుగ్రహిస్తారు. కనుక మీరు కూడా మీ ప్రాణం, ఆత్మ, దేహం మీద దేవునికి పూర్తి అధికారం ఇచ్చి దేవుని యొక్క కృపచేత నడిపించబడండి. దేవాని చిత్తానుసారముగా నేను ప్రవర్తించలాగున నీ మంచి స్వభావమును, పవిత్రమైన ఆలోచనలు, తలంపులను, మంచి ప్రవర్తనను నాకు దయచేయండి అని దేవుణ్ణి అడగండి. తప్పకుండా దేవుడు మీ తలంపుల, ఆలోచనలు, మీ ప్రవర్తన అన్నిటినీ కూడా తన చిత్తానుసారంగా మార్చి మిమ్మల్ని ఎంతో గొప్ప సాక్షులుగా నిలబెడతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారిని వారి ఇంటి వారిని రక్తంతో కడగండి, రక్షించండి. నీ రక్షణ వస్త్రం వారికి ధరింపచేతండి. అయ్యా, వారి మీదకి, వారి ఇంటి మీదకి వస్తున్న ప్రతి శోధన యేసునామములో తొలగించండి. ఎంతో నిన్ను బట్టి బహుధైర్యం వారికి ఇవ్వండి. వారిని ఏలుబడి చేస్తున్న చీకటి శక్తులు లయం చేయండి. పరిశుద్ధాత్మతో నింపండి. అయ్యా, వారిని వారి పిల్లల్ని పోషించండి. గృహాలు ఇరుకులు ఇబ్బందులు తీసివేతండి. అయ్యా, సాతాను శోధనను దూరపరచండి. ఎగ్జామ్స్ రాసిన వారికి జ్ఞానం, తెలివి దయచేయండి. రాసిన వారికి మంచి విజయాన్ని ఇవ్వండి ప్రభా. అయ్యా, ప్రతి ఒక్క విషయం అందు మీరే తోడుగా నీడగా ఉండి నడిపించి సహాయం చేయమని సమస్త నీకు అప్పగించుకుంటూ ఇరుకులు ఇబ్బందుల నుంచి, అప్పు బాధ నుంచి, అనారోగ్యాల నుంచి, సాతాను దాడుల నుంచి ఇప్పుడే నీ ప్రజలను విడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం ప్రియపరలోక తండ్రి, ఆమేన్.